Hello friends, how are you? ఒకానొకప్పుడు ఒక గ్రామంలో కత్తులు తయారు చేసే కమ్మరి ఉండేవాడు. అతడు ఎంతో కష్టజీవి. అతడి కుటుంబం పెద్దది కావడంతో రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడేవాడు. అతడికి ఒక కొడుకు ఉండేవాడు. అతడి వయస్సు ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాలు వచ్చినా ఏ పని చేయకుండా తండ్రి సంపాదించిన డబ్బుల్ని నీళ్లలా ఖర్చు పెట్టేవాడు. అలా చేయడం తప్పని తండ్రి ఎన్నిసార్లు చెప్పినా అతడికి అర్థమయ్యేది కాదు. అతడి ప్రవర్తన ఆ తండ్రికి నచ్చేది కాదు. ఒకరోజు మాటల సందర్భంలో ఆ తండ్రితో కొడుకు, డబ్బులు సంపాదించడం అంత కష్టమేమీ కాదు, మీరు అనవసరంగా భయపడతారు అని అన్నాడు. దానికి ఆ తండ్రి, సరే అయితే రోజూ నువ్వు నాకు పది రూపాయలు ఇవ్వు, దాని తర్వాతే నీకు భోజనం ఉంటుంది అని అన్నాడు. దానికి ఆ కుర్రాడు నవ్వుకుని పది రూపాయలు సంపాదించడం ఎంత అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాతి రోజు తన తల్లి దగ్గరకు వెళ్ళి పది రూపాయలు తీసుకుని ఆ డబ్బుల్ని తన తండ్రికి ఇచ్చాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకు ఇచ్చిన పది రూపాయలని కాలుతున్న పొయ్యిలో వేసేశాడు. ఆ కుర్రాడు ఎందుకలా చేశారు అని అడగకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తరువాత రోజు వాళ్ళ బాబాయిని అడిగి పది రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ తండ్రి మళ్ళీ ఆ డబ్బుల్ని ఆ పొయ్యిలో వేసేశాడు. ఇలా కొన్నాళ్ళు జరిగింది. ఒకరోజు కుటుంబంలో ఎవ్వరూ అతడికి డబ్బులు ఇవ్వలేదు. ఏదో ఒక పని చేసి డబ్బులు ఇంటికి తీసుకెళ్లాలని అతడు ప్రయత్నించినా ఎక్కడా పని దొరకలేదు. అతడికి డబ్బులు లేకుండా ఇంటికి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే అతడు తన తండ్రితో చాలాసార్లు డబ్బులు సంపాదించడం ఏమీ కష్టం కాదు అని ప్రగల్భాలు పలికాడు. అది ఇప్పుడు అతనికి నామోషిగా ఉంది. ఏం చెయ్యాలో అర్థం కాక రోడ్డుపై నడుస్తూ వెళుతుండగా మార్గమధ్యంలో ఒక పెద్ద వయసు గల వ్యక్తి బల్ల రిక్షాపైన బస్తాలు కొన్ని అధికంగా వేసుకుని వాటిని లాగలేక అవస్థపడుతున్నాడు. రోడ్డుపైన వెళుతున్న ఈ కుర్రాడిని పిలిచి, నాయనా, నాకు సహాయం చేస్తే నీకు పది రూపాయలు ఇస్తాను అని అన్నాడు. దానికి ఆ కుర్రాడు, సరే ఇదెంత, నేను లాగుతా అని తీసుకున్నాడు. అది లాగుతుంటే అతనికి తెలిసింది అది చాలా కష్టమైన పని అని. చాలా కష్టపడి ఏదోలా ఆ రిక్షాని దాని గమ్యానికి చేర్చాడు. ఆ పెద్దాయన అతడి చేతికి పది రూపాయలు ఇచ్చాడు. ఇంతకు ముందు అతడు చాలా పదులు చూశాడు. కానీ ఆ పది రూపాయలు చేతికి తీసుకోగానే అతడికి ఏదో తెలియని ఆనందం కలిగింది. ఇంటికి వెళ్ళి ఆ పది రూపాయలు తండ్రి చేతికిచ్చాడు. ఇచ్చిన వెంటనే ఆ తండ్రి ఆ డబ్బుల్ని పొయ్యిలో వేస్తుండగా అతడు వెంటనే తన తండ్రి చెయ్యి పట్టుకుని, నాన్న, మీరు ఏం చేస్తున్నారు? ఈ పది రూపాయలు సంపాదించడానికి నేనెంత కష్టపడ్డానో తెలుసా అని అన్నాడు. దానికి ఆ తండ్రి, నేను నీకు ఇన్నేళ్లుగా ఇదే చెబుతున్నాను. ఇన్ని రోజులు నువ్వు ఇచ్చే పది రూపాయలు నేనెందుకు పొయ్యిలో వేస్తున్నాను అని అడిగావా? అడగలేదు. ఎందుకంటే అవి నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులు కాదు. కష్టపడితేనే డబ్బు విలువ తెలుస్తుంది. అందుకే నేను ఈ డబ్బులు పొయ్యిలో వేస్తుంటే నీకు బాధ అనిపించింది. రోజూ నువ్వు డబ్బులు వృధా ఖర్చు పెడుతుంటే నాకు కూడా ఇంతే బాధగా అనిపించేది అని అన్నాడు.
ఫ్రెండ్స్, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకండి. అవసరమైన దానికి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు, కానీ అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. కష్టపడి డబ్బులు సంపాదించి మీరు కూడా ఆనందాన్ని పొందండి. ఓకే ఫ్రెండ్స్, మీకే గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune G K B World. Thank you friends, thank you so much.